మీ ఐకమత్యం దెబ్బతీస్తేందుకు పిలుస్తారు వాళ్ళు. ఐదు మందిని అటు గుంజుతారు, పది మందిని ఇటు గుంజుతారు. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మీరు బాధపడి, అన్నా నువ్వు చెప్పినావు మేము ఇన్లే, మేము ఇదివరకు కూడా చెప్పినాం, కేసీఆర్ ఇదివరకు కూడా రెండు వేల ఇరవై మూడు ముందు కూడా మీకు చిలుకకు చెప్పినట్టు చెప్పిండు నల్గొండలో. మోసపోతే గోసపడతాం చెప్పిండు, మీరు ఇన్లే, మోసపోయినాం, గోసపడుతున్నారు. మరి ఇప్పుడన్నా కనీసం చేతులు కాలినాక ఆకులన్నా పట్టుకోవాలిగా. ఇప్పుడన్నా కనీసం ఐకమత్యంగా ఉండండి, ఇప్పుడన్నా కనీసం ఒక తాటి మీదకి రండి, వచ్చి గట్టిగా నిలబడండి. మీతో పాటు భుజం భుజం కలిసి నడిచే బాధ్యత మాది. తప్పకుండా ఇటు న్యాయపరంగా న్యాయపరంగా మీకు అండగుంటాం, రాజకీయ వేదికల మీద మీకు అండగుంటాం, చట్టసభల్లో మీకోసం గొంతు విప్పుతాం, మీతో పాటు బహిరంగంగా కూడా ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం, తప్పకుండా మీతో పాటు కలిసి నడుస్తామని మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, దయచేసి ఆశ కోల్పోకండి. కొంతమంది చనిపోయినారని చెప్పినారు, అది కరెక్ట్ కాదు. చనిపోవడము లేదా బీ హైబత్ తినడము, ఆగం కావడం, ఎప్పుడో చెప్పినాడు మహాకవి శ్రీశ్రీ, పోరాడితే పోయేదేం లేదు బానిస సంఖ్యలు తప్ప అని. కాబట్టి భయపడితే, బీరిపోతే, హైబత్ తింటే తెలంగాణ రాపోతుండే.